జనకి ఇక్కడ మనం రావడం జరిగింది కరీంనగర్ లో. ఇక్కడ మనతో పాటు డాక్టర్ కీర్తిలత మేడం ఉన్నారు. తను ఈ యొక్క మీటింగ్ కి అటెండ్ అవ్వడం జరిగింది పట్టభద్రుల తరపు నుంచి. తను ఇక్కడ మీటింగ్ లో ఏం గమనించారు, పట్టభద్రుల నుంచి ఎలాంటి సపోర్ట్ ప్రసన్న హరికృష్ణకు జరుగుతున్న దక్కుతా ఉందనేది తన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఇక్కడ మీటింగ్కి వచ్చారు కదా, ఏం గమనించారు?
నమస్తే, నా పేరు డాక్టర్ బత్తిని కీర్తిలత గౌడ్. ఈరోజు కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రసన్న హరికృష్ణ గౌడ్ అన్న గారు పోటీ చేస్తున్నారు. నిజంగా ఆయనకు వచ్చే ఆదరణ చూస్తుంటే ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇప్పుడు బీఎస్పీ అభ్యర్థిగా కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో ఆయనకి అంటే కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి బడా బడా వ్యాపారవేత్తలు అంటే విద్యా సంస్థలు పెట్టి వాళ్ళ స్వలాభం కోసం వ్యాపారం చేసే ఒక వ్యాపారవేత్తలకి వాళ్ళు టికెట్స్ ఇచ్చినప్పటికీ, ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ అన్న కూడా కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించడం జరిగింది. కానీ బీసీ అంటే ఒక అణగారిన వర్గాల నుంచి వచ్చే ఒక బీసీ బిడ్డ ఆ ఒక టికెట్ ఆశిస్తే ఇవ్వలేని పరిస్థితి ఇప్పుడున్న పార్టీలకి. కానీ వాళ్ళకి తలదన్నే విధంగా అంటే ప్రజలలో వస్తున్న ఆదరణ, అంటే సమాజం కూడా చాలా చైతన్యవంతమైంది. సమాజంలో ఎలాంటి వ్యక్తికి ఓటేస్తే మాకు న్యాయం జరుగుతుంది, ఎలాంటి వ్యక్తికి ఓటేస్తే మళ్ళీ ఈ రోజు కనిపించి మళ్ళీ ఎప్పటికో మళ్ళీ ఓట్లప్పుడే వస్తారు అనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది. ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మనమందరం కూడా చైతన్యవంతులం, విజ్ఞానవంతులం. మన ఓటుని ఎవరు డబ్బుల సంచులతో దిగుతారు, ఆశ పెడతారు, మభ్య పెడతారు. మనమందరం కూడా చాలా మంది మధ్య తరగతి జీవులం. అంటే ఏదో డబ్బులు వస్తున్నాయి తీసుకుందాము, మనం తీసుకున్నాం కదా, మన అంటే డబ్బులు తీసుకున్నందుకు మన ఓటు వాళ్ళకే వేయాలి అనే ఒక ఎథిక్స్ మీద ఇప్పటి వరకు జరుగుతుంది. కానీ ఇక నుంచి ఇక నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు నిజంగా చదువుకున్న వాళ్ళం మనమందరం కూడా ఎంతో విజ్ఞానవంతంగా మనం చైతన్యవంతమైన బీసీ బిడ్డలందరికీ కూడా నేను బీసీ వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, ఓసీ, రెడ్డిలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన కోసం పనిచేసే నాయకుడే మనకు కావాలి. ఈ కోట్ల రూపాయలున్న వ్యక్తులు ఏనాడు ఫోన్ ఎత్తరు, మన మన దగ్గరికి రారు, మన కష్టాల గురించి పట్టించుకోరు. మన గురించి ఆలోచించే మన అన్న ప్రసన్న హరికృష్ణ గౌడ్ అన్నకి తప్పకుండా మీరు మంచిగా ఆలోచించి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం మన ప్రసన్న హరికృష్ణ గౌడ్ అన్నకి వేసి, అంటే రాబోయే తరాలకి రాజకీయంగా మన లాంటి డబ్బులు లేని వాళ్ళు కూడా వచ్చి సమాజ సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి అని ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఆదర్శవంతంగా ఈ ఎన్నిక అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను రిక్వెస్ట్ చేసిన అందరికీ కూడా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రసన్న హరికృష్ణ గౌడ్ అన్నకి అత్యధిక మెజారిటీతో బ్యాలెట్ పేపర్లో మూడో నెంబర్లో ప్రసన్న హరికృష్ణ గౌడ్ అనే ప్రసన్న హరికృష్ణ అనే నెంబర్లో ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి తప్పకుండా అధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.